రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవట్లేదు, చూస్తూ ఊరుకుంటుందని చెప్పి మాజీ మంత్రి మరి బీఆర్ఎస్ పార్టీలో కీలక నేత నాయకుడు హరీష్ రావు చెప్తా ఉన్నాడు. జైనూరులో జరిగినటువంటి ఆ బాధితురాల్ని పరామర్శించిన తర్వాత అత్యాచారం ఏదెక్కడైతే జరిగిందో జైనూరులో అనంతరం మరి మాట్లాడుతా ఉన్నాడు హరీష్ రావు. ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. ఎక్కడెక్కడ ఎన్ని అత్యాచారాలు జరిగినాయో లెక్కతో సహా చెప్తా ఉన్నాడు. లెక్కతో సహా హరీష్ రావు చెప్తా ఉన్నాడు. ఒకసారి మనమే ఇందాం ఆయన నోటెమ్మటి మాట్లాడేది. చూడండి.
ఇప్పుడే అబ్బాయి చెప్పినట్టు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు జైనూర్లో జరిగినటువంటి సంఘటన అత్యంత పాశవికమైనటువంటి ఘటన. చాలా దారుణంగా ఆమె పైన అత్యాచార యత్నం చేసి రాయితో ముఖం మీద దాడి చేయడం జరిగిందనేటువంటి విషయాన్ని వారి కుమారుడు చెప్తా ఉన్నారు. నిజంగా ఈ రాష్ట్రంలో అత్యాచారాలు అనేటువంటివి నిత్య కృత్యం అయిపోయినాయి. మనం చూస్తూనే ఉన్నాం. మొన్న ఈ మధ్య నాగర్ కర్నూలులో చెంచు మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది. అదేవిధంగా ఎల్బీ నగర్ లో నాలుగు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో ఆరు సంవత్సరాల అమ్మాయి పైన అత్యాచార యత్నం జరిగింది. భూపాలపల్లి జిల్లాలో రక్షించాల్సిన పోలీస్ మహిళా కానిస్టేబుల్ మీద స్వయంగా వాళ్ళ ఎస్ఐ గారే అత్యాచారం చేసినట్టుగా మనందరం కూడా చూసాం. వనస్థలీపురంలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీద అత్యాచార యత్నాన్ని చూశాం. నల్లగొండ జిల్లా శాలిగౌరారంలో ఒక దివ్యాంగ మహిళ పైన అత్యాచార యత్నం జరిగింది. నిర్మల్ నుంచి బస్సులో హైదరాబాద్కు వస్తా ఉంటే ఆ ఆ ప్రైవేట్ బస్సులో డ్రైవరే మహిళ పైన అత్యాచార యత్నం చేసిందని ఆ మహిళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేసిన విషయాల్ని మనం చూసాం. అంటే ఇలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు లా అండ్ ఆర్డర్ అంతా కూడా కుప్పైపోయింది. తొమ్మిది నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పంతొమ్మిది వందల అత్యాచారం కేసులు నమోదైనాయి. పంతొమ్మిది వందల అత్యాచార కేసులు నమోదైపోయినాయి. సబితక్క గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతిరోజు అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలకు భద్రత కరువైపోయింది, ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిందని సబితా ఇంద్రారెడ్డి గారు శాసనసభలో మాట్లాడితే మరుసటి రోజే హైదరాబాద్ లో నాలుగు అత్యాచారాలు జరిగినాయి. అసెంబ్లీలో మాట్లాడిన తెల్లారే నాలుగు అత్యాచారాలు జరిగినాయి. అంటే ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. ఒకప్పుడు కేసీఆర్ గారి హయాంలో she teams పెట్టి రక్షణకు కేర్ ఆఫ్ అడ్రస్ గా హైదరాబాద్ ను మార్చారు.
రైట్, ఇక హరీష్ రావు మొత్తం లెక్కలు చెప్తా ఉన్నాడు. ఎక్కడెక్కడ ఎన్ని అత్యాచారాలు జరిగినాయి, లా అండ్ ఆర్డర్ని అదుపులో చేయలేకపోతా ఉన్నారు, దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, రేపులు జరుగుతూ ఉన్నాయి అని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు హరీష్ రావు క్లియర్గా చెప్తున్నాడు. మరి ప్రభుత్వం ఏం స్పందించాలి అంత క్లియర్గా? ఇక వేరే ముచ్చట్లంటే బట్టగాల్చి మీల్చే మీదేస్తాడని అనుకోవచ్చు, కానీ ఏ రోజు జరిగింది, ఎక్కడ జరిగింది, ఏ పిఎస్లో కంప్లైంట్ జరిగింది అనేది పేర్లతో సహా ఊర్లతో సహా చెప్తున్నాడు. మరి దీనికి ఎట్లా స్పందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలా? ఎవరి మీద ఎంత చర్యలు తీసుకున్నారు, ఎవరిని ఇప్పటివరకు జైలుకు పంపించారు, ఎంతమంది ఆ బాధితులకి న్యాయం చేసిర్రు అనేది మాత్రానికి మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వందకి వంద శాతం, ఎందుకంటే క్లియర్గా చెప్తాడు, అంత పెద్ద ప్రెస్ మీట్ పెట్టి ఊర్లతో పేర్లతో సహా చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుందా స్పందించదా, ఈ విషయం మీద కూడా మరి సైలెంట్ గానే ఉంటుందా అనేది మాత్రానికి వేచి చూడాల్సినటువంటి సందర్భం ఉంది.